ప్రకాశం జిల్లా యర్రగొండపాలెం పట్టణంలో జనం ఇంటి బయట అడుగు పెట్టాలంటేనే కుక్కల భయంతో వణికిపోతున్నారు. కాలనీలో గుంపులు గుంపులుగా తిరుగుతున్న కుక్కలతో చిన్నారులు, వృద్ధులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. పట్టణంలోని దాదాపు ప్రతి వార్డులో పగలు రాత్రి తేడా లేకుండా కుక్కల గుంపులు సంచరిస్తున్నాయి. కాలనీలో ఒంటరిగా వెళ్లాలంటే నివాసితులు జంకిపోతున్నారు. ప్రధాన బస్టాండ్ సెంటర్లలో కూడా అర్ధరాత్రి సమయంలో ఈ కుక్కలు తిరుగుతూ గందరగోళం సృష్టిస్తున్నాయి. గత ఏడాది ఇదే సీజన్లో అప్పటి కార్యదర్శి పలు వందల కుక్కలను పట్టించి ఇతర ప్రాంతాలకు తరలించారు. అయితే ఈ ఏడాది మళ్లీ వేల సంఖ్యలో కుక్కలు పెరిగాయని పట్టణ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రత్యేకంగా చికెన్ దుకాణాలు ఎక్కువగా ఉన్న వినుకొండ రోడ్డులో కుక్కల స్వైర విహారం ఎక్కువగా పాదచారులపైకి దూసుకువస్తున్నాయి. పట్టణంలోని పలు ప్రాంతాల్లో కుక్కల భారీ పెరగడంతో ప్రజలు, అధికారులు తక్షణ చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.